సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్. సర్కిల్ పరిధిలో సమస్యలను అధికారులు వెంటనే పరిష్కరించాలని బీసీ కులాల ఐక్యవేదిక శుక్రవారం డిమాండ్ చేసింది. సర్కిల్ కార్యాలయం వద్ద శుక్రవారం నిర్వహించిన ధర్నాలో ఐక్యవేదిక అధ్యక్షులు కె మల్లన్న మాట్లాడారు. ముసురు వాతావరణం నెలకొనడంతో అంటువ్యాధులు వ్యాపించే ప్రమాదం ఉందన్నారు. దోమలు నివారణకు తగిన చర్యలు చేపట్టాలన్నారు. పొగమందును ప్రతి కాలనీలో వారానికి మూడు సార్లు చల్లేలా చర్యలు చేపట్టాలన్నారు. రహదారిపై ఏర్పడిన గుంతలకు వెంటనే మరమ్మతులు చేపట్టాలని కోరారు. బస్తీ దవాఖానలో సిబ్బందిని అందుబాటులో ఉంచుతూ ప్రజలకు అవసరమైన మందులు సిద్ధంగా ఉంచుకోవాలన్నారు. అనంతరం సర్కిల్ ఉప కమిషనర్ రాజుకు వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు కృష్ణమూర్తి, శ్రీనివాస్, వంశీ, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఇక చూడండి, ఇక సో రాజకీయ నాయకులు మరి అన్ని పార్టీల నాయకులు ఇక మీరు ప్రజల సమస్యలు పట్టించుకుంటురా లేదా? ఇక బీసీ నాయకులు ఏం చేశారంటే ఇక మా వంతుగా మేము చేస్తామని చెప్పి నేను పోయి డిసి రాజు గారిని కలిసి సో malkajgiriలో ఉన్న సమస్యలన్నీ ఉన్నాయి, దీనిపైన మీరు స్పందించాలి, అవన్నీ మంచిగా చేయాలని చెప్పి నిన్న బీసీ నాయకులు కోరారు.